మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. రేడియోలో ఇప్పుడు మన వనితావాహిని అరుణ మైనేని గారు ఒక చక్కటి కథ వినిపిస్తారు. న్యాయ వ్యవస్థ నేపథ్యంలోంచి సామాజిక సందేశం ఇచ్చేటటువంటి కథ వినండి, ఆనందించండి.
తీర్పు కథ. కోర్టు హాల్ కిటకిటలాడుతుంది. ఈరోజు తీర్పు కోసం ప్రజలు ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. సైలెన్స్ అనే శబ్దం విని కోర్టు హాల్లోకి అడుగు పెట్టాను. నమస్కారం చేసి నా సీట్లో నేను కూర్చున్నాను. నిలబడి ఉన్న అందరూ కూడా నమస్కారం చేసి ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చున్నారు. రమేష్ నాయుడు, కేసు నంబర్ ముప్పై రెండు బై తొంభై తొమ్మిది అని మూడుసార్లు అటెండర్ పిలిచాక ఆ కేక్ పార్టీ మరియు వారి తరఫు లాయరు వచ్చారు. వాయిదా అడిగారు. అలా కేసులు చూస్తున్న నాకు నేను ఎదురు చూస్తున్న కేసు రానే వచ్చింది. రాకేష్ అని మూడుసార్లు అటెండర్ పిలిచినాక రాకేషు అతని తరఫు లాయరు ఇద్దరూ వచ్చారు. రాకేష్ ముఖం చూడాలన్నా కూడా నాకు చాలా ఇష్టం అనిపించలేదు. అతని వైపు చూశాను. ఈరోజు నీ కేసులో తుది తీర్పు ఇస్తున్నాను అని అతని ముఖంలో ఎంతో యాంగ్జైటీ చూశాను. కేసు కట్టని బెంచ్ క్లర్క్కి ఇచ్చి తీర్పు చదవమన్నాను. అందులో ఉన్న మరణశిక్ష అనే పదం వింటూనే రాకేష్ ముఖంలో మారిన రంగులు నేను మర్చిపోలేను. కోర్టు హాలు నిశ్శబ్దంగా పిన్ వేస్తే వినపడేంత సైలెంట్గా ఉంది. అదేమీ పట్టించుకోకుండా నెక్స్ట్ అని వేరే కేసు చూడడం మొదలుపెట్టాను. సాయంత్రం ఇంటికి వచ్చి కుర్చీలో ఇలా కూర్చున్నానో లేదో నా భార్య గబగబా వచ్చి, ఏమండి మీ తీర్పు ఈరోజు బ్రేకింగ్ న్యూస్ అయ్యింది, టీవీ నిండా అవే వార్తలు అంది. మరి బడే బాబు కొడుకు కదా, ఆ మాత్రం బ్రేకింగ్ న్యూస్ అవదా అన్నాను. ఇంతలో ఫోన్ మోగింది. నా భార్య తీసి, ఏమండి హైకోర్టు నుండి అంటూ తెచ్చి ఇచ్చింది. ఏంటి మాధవ్, సాక్ష్యం ఆధారాలు ఏమీ లేకుండా అలా తీర్పు ఎలా ఇస్తావు? కఠినమైన గొంతు. సారీ సార్ అన్నాను. అవతల నుంచి కోపంగా ఫోన్ పెట్టేశారు. నా పెదాలపై చిన్న చిరునవ్వు. కాఫీ తీసుకురా రత్నం, నా భార్యను పిలిచాను. మళ్ళీ మరో ఫోను, ఈసారి బడే బాబు. మాధవ్ గారు, ఇది చాలా అన్యాయం అండి. ఏ సాక్ష్యం ఆధారం లేకుండా నా కొడుకుకి మరణశిక్ష వేశారు. అలా అతను మాట్లాడుతుండగానే ఫోన్ పెట్టేశాను. నా పెదాలపై అదే చిరునవ్వు. అలా ఇంకా కొన్ని ఫోన్లు వస్తూనే ఉన్నాయి. నేను గతంలోకి వెళ్ళాను. రోజు నాకు బాగా మర్చిపోలేని గుర్తు.
రోజులాగే ఆఫీస్కు బయలుదేరాను. పిల్లల్ని కాలేజ్ దగ్గర దింపి ఆఫీస్కి వెళ్ళడం నా రోజువారీ అలవాటు. అలాగే పిల్లల్ని తీసుకొని కాలేజీ దగ్గర డ్రైవరు కారు ఆపాడు పిల్లలు దిగడానికి. అక్కడ ఒక కొబ్బరి బొండాల బండి ఆగి ఉంది. కొబ్బరి బొండాలు చాలా తాజాగా ఉండడం చూసి, కొండయ్య వెళ్ళేప్పుడు నాలుగు కొబ్బరి బొండాలు కొట్టించి కారులో పెట్టు అన్నాను. అలాగేనండి అయ్యా అంటూ డోర్ తీసి దిగుతున్నాడు. కానీ అప్పుడే సడన్గా ఒక అమ్మాయి భయంతో మా కారు పక్క నుండి పరిగెట్టింది. ఆ వెనుక మరో కుర్రోడు అంతకన్నా స్పీడుగా పరిగెత్తుకుంటూ వచ్చి కళ్ళు మూసి తెరిచేలోపు బోండాల దగ్గరున్న కత్తిని సర్రున లాక్కుని వెళ్ళి ఆ అమ్మాయిని పట్టుకుని మెడ దగ్గర క్రూరంగా అందరూ చూస్తూ ఉండగా కోసి పారిపోయాడు. ఆమె రక్తమడుగులో గిలాగిలా కొట్టుకుంటుంటే ఆ సన్నివేశం నా గుండెలు పిండేసింది. జనం పరిగెత్తుకుంటూ పోగయ్యారు. మా డ్రైవర్ నాకు ఏమీ చెప్పకుండా పరిగెత్తి వెళ్ళాడు. అమ్మాయి ప్రాణం అప్పటికే గాల్లో కలిసిపోయింది. ఆ సన్నివేశం నేను ఇప్పటికీ మరువలేను. నా పిల్లలు వయసున్న పిల్ల, నా గుండె పగిలినట్లయింది. ఆమె అలా రక్తపు మడుగులో కొట్టుకుంటుంటే గుండె జలధరించింది. కానీ ఏమీ చేయలేని స్థితి. అంతా క్షణాల్లో జరిగిపోయింది. మా పిల్లలను ఆ సంఘటన చూడనివ్వకుండా కిందకు పడుకోబెట్టాను కారులో. ఆమె పేరు ఉమ డాడీ, మా కాలేజీలోనే చదువుతోంది, ఆ వెంటబడిన వ్యక్తి ఆమె బాయ్ ఫ్రెండ్ అని నా కూతురు చెప్తుంటే కళ్ళనీళ్ళు ఒక్కటే తక్కువ. నా హృదయం ఘోషించింది. పిల్లలను తల్లిదండ్రులు ధైర్యంగా చదువుకోమని కాలేజీకి పంపుతాం. ఇలాంటి సంఘటనలు చూసిన తల్లిదండ్రులకు తమ పిల్లలు జాగ్రత్తగా ఇంటికి వస్తారని లేదో అని ఎంత భయం వేస్తుందో అర్థం చేసుకోగలను. ఆ చనిపోయిన పాప తల్లి కేసు పెట్టింది. ఆ కేసు నా పక్క బెంచికి వచ్చింది. ఒక వారం రోజులు ఆ నిందితుడు జైల్లో ఉన్నాడు. ఏమిటంటే ఒక బడేబాబు కొడుకు ఆ కుర్రాడు అని ప్రేమ వ్యవహారంలో ఇద్దరికీ మధ్య వచ్చిన గొడవకి ఆమెను ఆ విధంగా చంపి పశువులా ప్రవర్తించాడని తెలిసింది. సభ్య సమాజం నోళ్లు మూతబడ్డాయి. చూసిన కళ్ళు తలదించుకున్నాయి. కానీ మరలా ఆ సంఘటనలు మహిళా సంఘ మహిళా కొన్ని మహిళా సంఘాలు మాత్రం ఊరుకోలేదు. నిరసనల వెల్లువెత్తాయి. ఆ నిందితుడికి మరణశిక్ష పడాలని నినాదాలు చేశారు. గోడల నిండా పోస్టర్లు అతికించారు. కానీ కోర్టుకు వచ్చి నిజం చెప్పే నాదుడేడి? చూసిన నాలాంటి వాళ్ళు కూడా శిలల్లా మారిపోయారు. నా పొజిషన్లో నేను ఏమీ చేయలేని పరిస్థితి. సంవత్సరాల తరబడి ఆ సంఘటన నన్ను వెంటబడి తరుముతూనే ఉంది, బాధ పెడుతూనే ఉంది. ఒక వారం తర్వాత ఆ నిందితుడికి బెయిల్ వచ్చింది. కొంచెం కూడా గిల్టీ లేకుండా దర్జాగా వీధుల్లో తిరుగుతున్నాడు. కానీ కూతురు పోయిన ఆ తల్లిదండ్రులు మాత్రం గుండెలు అవిసేలా విలపిస్తూనే ఉన్నారు.
అది నా జీవితంలో మరువలేని సంఘటన. అదృష్టం కొద్దీ అది ఫైనల్ జడ్జిమెంట్ టైంలో నా బెంచ్కి వచ్చింది. ఆ రోజు ఏ న్యాయం చేయలేకపోయినందుకు కనీసం ఈ రోజైనా న్యాయం చేయాలనుకున్నాను. అందుకే అలాంటి తీర్పుని ఇచ్చేశాను. ఈ కేసులో ఎవరూ డైరెక్ట్ విట్నెస్లు రాలేదు, ఎవరూ ముందుకొచ్చి సాక్ష్యం చెప్పలేదు. అలా సాక్ష్యం లేని ఎన్నో కేసుల్లో నేరస్తులు తప్పించుకుని తిరుగుతూనే ఉన్నారు. కానీ ఆ రోజు నేను చూసిన ఆ సంఘటన నన్ను ఇప్పటికీ బాధ పెడుతూనే ఉంది, నన్ను తరుముతూనే ఉంది. నా కూతురు వయసున్న ఆ అమ్మాయి అలా రక్తం మడుగులో నా గుండెలు ఇప్పటికీ ఘోషిస్తూనే ఉన్నాయి. సాక్ష్యం లేకపోని, సరైన ఆధారాలు లేకపోని ఈరోజు నేను న్యాయమైన తీర్పు ఇచ్చానని ఎంతో తృప్తిగా, ఎంతో ఆనందంగా ఉంది. ఒకరి జీవితాన్ని తీసుకోవడానికి నువ్వెవరు? నీ జీవితం తీసుకుంటే ఎలా ఉంటుందో అది నీవు తెలుసుకోవాలి. ఇలాగ చేసే జులాయి వెధవలకు ఈ తీర్పు ఒక గుణపాఠం కావాలి.